హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మేము అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. మా ఇంట్లో స్వాములకి ఇరుముడి 40 రోజుల దీక్ష కంప్లీట్ అయిపోయింది. సో ఇరుముడి కట్టుకొని శబరిమల బయలుదేరుతున్నారు. సో ఇరుముడికి మేము గుడికి బయలుదేరి వచ్చాము. దారిలో వాళ్ళకి అవసరమైన దండలు, ఫ్రూట్స్ తీసుకొని. అయ్యప్ప స్వామి టెంపుల్స్ చాలా చాలా బాగుంటాయి. ముందు మెట్లు డెకరేషన్ అండ్ టెంపుల్ డెకరేషన్ చాలా బాగా చేస్తారు. ఇప్పుడు కంప్లీట్లీ సీజన్ కదా స్వాములకి, సో చూడటానికి కనువిందుగా ఉంటుంది. స్వాముల పూజ కూడా ఎంతో దీక్షగా చేస్తారు కదా. ఆ పూజ మనం వింటున్నా లేదా మనం భజనకి వెళ్ళినా చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది. ఆ మంత్రం వాళ్ళు పలికేవి అదే వినగా వినగా చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియోలో నేను ఇరుముడి ప్రాసెస్ అంతా షూట్ చేశాను, మీరు కూడా చూడండి. మీకు కూడా అలా పాజిటివ్ వైబ్ వచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఫస్ట్ మేమైతే దేవుడి దర్శనం చేసుకున్నాము. ఈలోపు పక్కన స్వాములు వాళ్ళ ఇరుముడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. ఈ విధంగా వాళ్ళు తెచ్చుకున్న అవసరమైన సామాగ్రి అంతా నీట్గా అరేంజ్ చేసుకొని కొబ్బరికాయలకి పసుపు పెట్టుకొని ఇవన్నీ పెట్టుకున్నారు. ఇంతలోకి పూజారి గారు వచ్చి వీళ్ళకి ఇరుముడి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసి చేస్తారు. ఫస్ట్ స్వాములకి వాళ్ళ తల్లిదండ్రులతో దండలు వేపించారు. తర్వాత ఇరుముడి ప్రాసెస్ ఈ విధంగా స్టార్ట్ అయింది, మీరే చూడండి.
ఏంది వీడయ్యా?
స్వామికి ఇరుముడి కడుతున్నప్పుడు ఈ విధంగా చుట్టాలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ ఇరుముడిలో బియ్యం కొన్ని కాయిన్స్ కానీ డబ్బులతో కానీ కలిపి వేస్తే చాలా మంచిదంట. అందుకని మేము అందరం కూడా వేసాము. మా స్వాములందరూ 9 మంది అందరూ ఈరోజే ఇరుముడి కట్టించుకొని ఇదే గుడిలో అందరు కలిసి బయలుదేరుతున్నారు. సో ఒకరి తర్వాత ఒకరికి ఈ విధంగా కట్టారు. సో ఫస్ట్ కన్యాస్వాముల నుంచి స్టార్ట్ చేశారు. ఇరుముడి ఇక్కడ కట్టిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి అక్కడ దేవుడి దగ్గరే ఓపెన్ చేస్తారంట. ఈ ఇరుముడిని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ ఏం చేస్తారనే ప్రాసెస్ని వినటమే కానీ మనకి చూడ్డానికి లేదు కదా, లేడీస్కి వెళ్ళడానికి ఉండదు కాబట్టి.
వందోమప్ప అయ్యప్ప, వణక్కమప్ప అయ్యప్ప, కాపాడప్ప.
ఈ విధంగా స్వాములందరూ ఇరుముడి అయిపోయిన తర్వాత స్వాములందరికీ కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఈ స్వాములకి నమస్కారం చేయడంలో చిన్న పెద్ద ఏమి ఉండదట. వీళ్ళకి నమస్కారం పెడితే అయ్యప్ప స్వామికి పెట్టినట్లే. వాళ్ళకి దారి ఖర్చులకి, దారిలో భిక్షకి అవసరమైన ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనము ఇవ్వచ్చు, చాలా మంచిదంట అలా ఇస్తే. ఇక తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగాము ఇలాగా. ఇషాన్ వాళ్ళ బాబాయిలు ఇద్దరి మధ్యలో నించొని ఫొటోస్ దిగేశాడు. ఇక మంగళహారతి ఇచ్చేశారు. ఈ విధంగా మేమైతే గుడిలో ఇరుముడిని కంప్లీట్ చేసేసాము. మీ అందరికి కూడా అయ్యప్ప స్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.